ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే, మన కళ్ళ ముందే ఒక గొప్ప తరం నెమ్మదిగా కనుమరుగవుతుంది. పంతొమ్మిది వందల ఇరవై, పంతొమ్మిది వందల ముప్పై, నలభైలలో పుట్టిన మన తాతలు ముత్తాతలు ఇప్పుడు వృద్ధులైపోయారు. కొందరు మంచానికే పరిమితమైతే మరికొందరు మనల్ని విడిచి వెళ్ళిపోతున్నారు. ఇది కేవలం మనుషులు వెళ్ళిపోవడం కాదు, ఒక కాలం ముగిసిపోవడం, ఒక అనుభవం మాయమైపోవడం. ఆ రోజులు, ఆ మనుషులు ఒక్కసారి ఆలోచించండి, వారు ఎంత కష్టపడి పెరిగారో. అప్పట్లో ఈరోజు ఉన్నట్టు ఫోన్స్ లేవు, ఇంటర్నెట్ లేదు, కనీసం సరిగ్గా కరెంటు కూడా ఉండేది కాదు. కానీ వారి దగ్గర ప్రేమ ఉండేది, మనుషులంటే గౌరవం ఉండేది. ఒక చిన్న ఉత్తరం వస్తే చాలు, ఊరంతా పండగలా ఉండేది. ఈరోజు మనం వందల వాట్సాప్ మెసేజ్లు చూస్తున్నాం, కానీ ఆ ఉత్తరంలో ఉండే ఆత్మీయత మనకు దొరకడం లేదు. ఆ తరం వారు కష్టాన్ని నమ్ముకున్నారు. రూపాయి సంపాదించడం ఎంత కష్టమో వారికి తెలుసు కాబట్టే మన కోసం ఒక్కో పైసా దాచిపెట్టి ఈరోజు మనల్ని ఈ స్థాయిలో నిలబెట్టారు. ఆ ముడతలు పడిన చేతుల వెనుక ఎంతో త్యాగం ఉంది. మనం ఇప్పుడు వారిని చూసి ముసలి వాళ్ళు అంటున్నాం, కానీ ఆ వణికిపోయే చేతులు ఒకప్పుడు మన కుటుంబాన్ని మోసాయి. ఆ మసకబారిన కళ్ళు మన భవిష్యత్తు కోసం కలలు కన్నాయి. మనం స్కూల్ ఫీజు కట్టడానికి వాళ్ళు పాత బట్టలే వేసుకున్నారు. మనకు నచ్చిన వంటలు చేసిపెట్టి వాళ్ళు చెద్దన్నం తిన్నారు. వాళ్ళెప్పుడు నాకు ఇది కావాలి అని అడగలేదు. కేవలం పిల్లలు బాగుంటే చాలు అని బ్రతికారు. మరి ఈరోజు మనం వారికి ఇచ్చే గౌరవం ఏంటి? వాళ్ళు ఏదైనా చెప్తే నీకు తెలియదులే ఊరుకో అని విసుక్కుంటున్నాం. కానీ వాళ్ళు చదివిన జీవితం ముందు మనం చదివిన డిగ్రీలు చాలా చిన్నవి. ఒంటరితనమే పెద్ద శిక్ష. వయసు పెరిగే కొద్దీ మనిషికి భయం పెరుగుతుంది. వాళ్ళకి కావాల్సింది డబ్బులు కాదు, కేవలం మన ప్రేమ. మనం ఆఫీసులని, ఫోన్స్ అని బిజీగా ఉంటే వాళ్ళు ఇంటి అరుగు మీద కూర్చొని ఎవరైనా వచ్చి పలకరిస్తారేమో అని ఎదురు చూస్తుంటారు. మనతో మాట్లాడట మాట్లాడటానికి వాళ్ళకి చాలా ఉంటుంది. వాళ్ళ చిన్ననాటి ముచ్చట్లు, వాళ్ళు పడ్డ కష్టాలు ఎన్నో. మనం ఒక్క పది నిమిషాలు వాళ్ళ పక్కన కూర్చొని తాత బాగున్నావా అని అడిగితే చాలు, వాళ్ళ ముఖంలో వచ్చే ఆనందం కోటి రూపాయల కంటే ఎక్కువ. అందుకే వాళ్ళు ఉన్నప్పుడే మనం చూసుకుందాం. మిత్రులారా, ఈ పంతొమ్మిది వందలలో పుట్టిన ఆ తరం మనుషులు మన మధ్య ఉన్న ఆఖరి నిజమైన మనుషులు. వాళ్ళు వెళ్ళిపోయాక మనం ఫోటోలకు దండలు వేసి ఏడ్చినా లాభం లేదు. వాళ్ళు ఉన్నప్పుడే, ప్రాణంతో ఉన్నప్పుడే వాళ్ళని గౌరవిద్దాం. వాళ్ళు వెళ్ళిపోతే మన ఇంటికి ఉన్న ఒక భద్రత పోయినట్టే. వాళ్ళు చెప్పే నీతి కథలు, వాళ్ళు చూపించే ఆదరణ ఇక ఏ యూట్యూబ్ వీడియోలోనూ దొరకవు. అందుకే మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని కంటికి రెప్పలా చూసుకుందాం. ఆ తరం మళ్ళీ తిరిగి రాదు. వాళ్ళు మనకి ఇచ్చిన ఈ జీవితానికి వాళ్ళకి మనం ఇచ్చే గొప్ప బహుమతి ఆఖరి రోజుల్లో వాళ్ళని సంతోషంగా ఉంచటమే. చిన్ని వీడియో మీకు ఎలా అనిపించిందో డెఫినెట్గా కామెంట్ చేయండి. అలానే మన Sravs Story Hub ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching my video. Bye guys.